Hello, welcome to Cook with R M. ఈరోజు టేస్టీ అయిన ఇడ్లీ చాట్ ఎలా చేయాలో చూద్దాం. దీనికి కావాల్సిన పదార్థాలు ఇడ్లీ. ఇవి మినీ idlis అయితే చాలా బాగుంటాయి. Onion, tomato, sweet chutney, green chutney, పెరుగు. ఇది పెరుగు తిక్కుగా ఉంటే, పుల్లగా లేకుండా ఉంటే చాలా బాగుంటుంది. కొత్తిమీర, నైలాన్ సేవ్, చక్కెర, పొమగ్రనేట్, క్యారెట్ తురుము. తాలింపుకు పచ్చిమిర్చి, కారపొడి, జీలకర్ర పొడి, చాట్ మసాలా పొడి, ఇంగువ, ఉప్పు. మొదటగా ఒక బ్లెండర్ తీసుకొని దానిలో చక్కెర, కొంచెంగా సాల్ట్, లేకపోతే బ్లాక్ సాల్ట్ ఏదైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని బ్లెండ్ చేసుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని దీనిలో కొంచెంగా నెయ్యి వేసుకొని ఒకే ఒక పచ్చిమిర్చి, ఇది కారానికి తగ్గట్టు మీరు వేసుకోవచ్చు. కారపొడి, ఇది నేను ఇక్కడ కాశ్మీరీ రెడ్ చిల్లీ వాడాను, ఇది కలర్ కోసం. ఇంగువ, ఉప్పు వేసి కొంచెంగా ఫ్రై చేసుకున్న తర్వాత మినీ idlis అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనము చాట్ తయారు చేద్దాం. ఒక ప్లేట్ తీసుకొని దానిలో మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ఇడ్లీ ఇలా పెట్టుకొని ఇట్లా అరేంజ్ చేసుకున్న తర్వాత మనం బ్లెండ్ చేసుకున్న చక్కెర పెరుగు మిశ్రమాన్ని దీనిలో మనకి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. దీనిపైగా కొంచెంగా స్వీట్ చట్నీ. స్వీట్ చట్నీ దీనిలో బెల్లం, కారపొడి, చింతపండు రసంతో తయారు చేసుకోవాలి. తర్వాత తర్వాత గ్రీన్ చట్నీ. గ్రీన్ చట్నీని కొత్తిమీర, పుదీనా, నిమ్మరసం నిమ్మరసం పచ్చిమిర్చి వేసి గ్రీన్ చట్నీ తయారు చేసుకోవాలి. దీనిలో తగినంత ఉల్లిపాయలు, టమోటాలు, విత్తనాలు తీసేసిన టమోటాలు, తర్వాత క్యారెట్ తురుము, కొంచెంగా జీలకర్ర పొడి, వేయించి వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి, చాట్ మసాలా కొంచెం, నైలాన్ సేవ్ కొంచెం, కొత్తిమీర, ఇవన్నీ వేసుకొని పొమగ్రనేట్ గింజలతోటి వేసుకోవాలి. ఎప్పుడు ఇడ్లీకి సాంబార్, చట్నీ ఇలా కాకుండా ఇట్లా డిఫరెంట్గా మనం చేసుకున్నామంటే ఇది పిల్లలకి పెద్దలకి చాలా బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఎప్పుడైనా home made is the best. Thank you for watching. మరొక మరొక కొత్త వీడియోతోటి మళ్ళీ తిప్పి కలుస్తాను. అంతవరకు బాయ్.